Hello everyone, welcome back to my channel. పుదీనా చట్నీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేసిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిలో టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులను కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కారానికి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఘాటు ఎక్కువగా రాదు, పచ్చిమిర్చి పగిలి బయటికి చిల్లకుండా ఉంటుంది. పచ్చిమిర్చిని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక పది వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న సైజ్ నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను తీసుకుంది రెండు పెద్ద సైజ్ పుదీనా కట్టలు. వాటిని తెంపి మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం పచ్చిమిర్చి ఫ్రై చేసిన ప్యాన్లోనే కొంచెం ఆయిల్ ఉంది, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాని వేసుకొని మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పుదీనాని ఫ్రై చేసినప్పుడు అందులో నుంచి వాటర్ వస్తుంది చూడండి. ఆ వాటర్ అంతా ఇంకేలాగా పుదీనాని ఫ్రై చేయాలి, లేకపోతే పుదీనా పచ్చి వాసన వస్తుందండి చట్నీ చేసిన. ఆ వాటర్ అంతా ఇనకాలి. చూడండి, పుదీనాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి పుదీనా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పుదీనాని పూర్తిగా చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు మనం ముందుగా పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లిపాయలు, చింతపండు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా మిర్చితో పాటు వేస్తే మెత్తగా గ్రైండ్ అయిపోయి అదంతా టేస్టీగా ఉండదు. దాని తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీని పోపు వేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, అందులోనే కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో ఆ పోపు వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పుదీనా చట్నీ పెట్టుకొని వాటిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి ఆ టేస్ట్ వేరే లెవెల్. మీరు కూడా ట్రై చేసి పుదీనా చట్నీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.